Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు, బాగుంటాము.
మచ్చా
ఈరోజు జమ్మలమడుగు పని బయలుదేరినాము. ఇంకా మధ్యలో వచ్చి సాయిబాబా గుడి ఉంది, అందులో ఇక్కడ భోజనాలు అయితే పెడతారు. గురువారము సాయిబాబా గుడి దగ్గర అయితే భోజనాలు పెడతారు. చాలా అయితే మేము తిన్నాము. ఇంకా మేము ఇట్లా బైక్ లో పోతా ఉంటే వీళ్ళు ఇక్కడ నిలిపి ఇంకొద్దిసేపట్లో ఇక్కడ భోజనాలు పెట్టారు, తినేసి పోదురులే అంటే ఇక్కడ ఇక్కడ కూర్చొని ఉన్నాము.
అయ్యో బండి వస్తాయి. రేపు ఏమో పండగ ఏదో చెప్తున్నా, పండగ చెప్తా.
సాయిబాబా గుడి కూడా చూపిస్తారు. చూడండి, అక్కడైతే ఆటో ఉంది కదా, ఆటోలో భోజనాలు అయితే ఇక్కడ చేస్తారు.
శనివారం మధ్యకి కదా ఇది, ఆదివారం
ఇది జమ్మలమడుగు పోయే రూట్.
ఆదివారం సోమవారం
ఇది అంతా జమ్మలమడుగు పోయే రూట్. అక్కడైతే అన్ని రెడీ చేసి పెట్టినారు చూడండి, గ్యాస్ నీళ్ళన్నీ పోసి పెట్టినారు.
ఇంకేడగా మనకి ఇది ఏంది జనాలు పండగ
ఈ గుడికి ఎవరైనా అన్నం తినిన తర్వాత ఏమైనా డబ్బులు ఇస్తారు కదా, అట్లయినా ఇవ్వచ్చు మనము, లేదంటే బియ్యం అయినా ఇవ్వచ్చు.
ఏం జనాలు అదే కదా.
మనకు తోచింది ఏదో ఒకటి ఇవ్వచ్చు గుడికి. ఇలా ఆ గుడి కొంచెం దూరంగా ఉంది.
ఒకసారి వచ్చి
ఆ దూర ఆ గుడి కొంచెం దూరంగా ఉంది. అక్కడ నుంచి అయితే ఆటోలో తీసుకొస్తారు అన్నము, ఇంకా పాయసము ఇలాంటివన్నీ కూడా తీసుకొస్తారు.
కింది వేసుకో, కింది దింపి ఒక మంచి
అదిగోండి ఆటోలు వచ్చినాయి అవి. మనము ఎక్కడైనా గుళ్ళో కానీ అక్కడ అట్లా అన్నం తిన్నప్పుడు ఎంతో కొంత మనం దానం చేయాలి కంపల్సరీగా.
కింద పెట్టరా, కింద పెట్టరా, కింద పెట్టరా, కింద పెట్టరా.
ఎంత హెల్ప్ చేస్తే అంత మంచిది మనకు. ఇలాంటి అన్నాలు పెట్టేసాక గుడి దగ్గర కానీ ఇంకా వృద్ధాశ్రమంలో కానీ ఇలా కొన్ని హెల్ప్ చేస్తే చాలా మంచిది. అన్ని దింపుతా ఉన్నారు ఆటలన్నీ. ఆ నాలుగు ఆటాలకు కూర, అన్నము, పాయసం, ఇంకా వచ్చి రసము. ఇక్కడికి ఆ పోయి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ భోజనం చేసి పోతా ఉంటారు. ఇదిగోండి సాయిబాబా జెండా ఎత్తుకుని ఆ ఒక అతను అయితే నిల్చుకున్నాడు.
అన్ని చిన్న రసం ఒకటే ఒకటి చాలు. ఇది
దండ నిలబెడతాడు అతను జెండా ఎత్తుకొని.
అంటే ఒక
ఇంకా ఎవరైనా సరే ఇక్కడ అన్నం తీసుకోవచ్చు.
మూత మూత బా పోతాది.
ఎంత మంచిది ఇలాంటి పనులు చేస్తే ఏదన్నా.
రసం పడిపోతుంది ఊప ఊపడానికి. ఆ శివయ్య మా శివయ్య లేదా మీరు కాదులేండి.
ఇప్పుడైతే మేము గుడి లోపలికి వెళ్ళి ఇంకా బాబా గారిని అయితే బాబా స్వామిని మీకు చూపిస్తాము చూడండి క్లారిటీగా. ఈ టెంపుల్లో అయితే ఈ విధంగా దర్శనమిస్తారు బాబా స్వామి. ఇంకా ఈ గుడి చుట్టూ లొకేషన్ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది చూడ్డానికైతే. ఈ గుడి కొంచెం ఎత్తులో ఉంటుంది. ఆ ఇక్కడ నుంచి కిందకు చూస్తే మనకు చాలా మంచిగా అనిపిస్తుంది. అక్కడైతే ఒక ఆచిలాగా కనిపిస్తా ఉంది కదా, అక్కడైతే మాకు స్థలం కూడా ఉంది, కొనుక్కొని టూ ఇయర్స్ అయితే అవుతా ఉంది. సో ఈ గుడికి ఎవరైనా రావాలనుకుంటే పొద్దుటూరు నుంచి జమ్మలమడుగు బస్సు ఎక్కితే చౌడూరుకి కొంచెము దగ్గరలో పూజా స్కూల్ ఉందండి. ఆ పూజా స్కూల్కి దగ్గరలో అయితే ఈ గుడి ఉంటుంది. మెయిన్ రోడ్డు పైన గురువారం అయితే భోజనాలు పెడతా ఉంటారు. ఎవరిని అడిగినా చెప్తారండి సాయిబాబా గుడి ఎక్కడ అనేసి. పూజా స్కూల్ దగ్గరకు వచ్చి సాయిబాబా గుడి ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారు, మీరు ఎవరైనా రాదలుచుకుంటే. ఇంకోటి ఏంటంటే పద్దెనిమిది పంతొమ్మిది ఈ నెల ఇక్కడ సాయిబాబా విగ్రహం అవుతున్నారు. ఆ విగ్రహ ఆవిష్కరణ అయితే ఉందంట. ఆ రెండు రోజులు ఎవరైనా రాదలుచుకుంటే రండి ఇక్కడికి. ఓకేనా ఫ్రెండ్స్. విగ్రహం కూడా చాలా పెద్దది, విగ్రహం కూడా చూసేయండి మీరు, చూపిస్తాను. చల్లటి గాలి చాలా బాగుంది.
సౌజన్య కరెక్ట్.
మీకు విగ్రహం కూడా చూపిస్తాను చూడండి.
సౌజన్య ఏయ్. అవునవును. అంటే ఫస్ట్ ఏమో స్వామి
ఇరవై మూడు అడుగుల సాయిబాబా విగ్రహ ఆవిష్కరణ అయితే ఉంది.
మా మేనత్త కొడుకే. అదే జాబ్ వచ్చింది.
పద్దెనిమిది పంతొమ్మిది ఎయిటీన్త్ నైన్టీన్త్ ఈ నెలలో ఆగస్టు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా రాదలుచుకుంటే రండి, చాలా బాగుంది. కొత్తగా కట్టినారంట, చాలా బాగుంది ఇక్కడంతా ప్లేస్ మొత్తం. ఇంకా రాను రాను ఇంకా బాగా డెవలప్ అవుతుందని చెప్తా ఉన్నారు వాళ్ళైతే. దేవుడు మనకు ఒక రాసి పెట్టుంటాడు, ఇలా ఫలానా రోజు ఇలా జరగాలి అనేసి. సో దాని ప్రకారమే జరుగుతుంది. దేవుని ఆజ్ఞ లేనిదే ఏమీ జరగదండి మనకు. అవునా కాదా ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి.
ఇక్కడ కొంతమంది సేవ చేస్తారంట. ఇక్కడ ఉండే వాళ్ళంటే విజయవాడలో బాబా స్కూల్ ఉందంట. అక్కడే అయితే ట్రైనింగ్ ఇస్తారంట, ఎల్ నర్సరీ నుంచి పిహెచ్డి వరకు బాబాకు సంబంధించిన బోధనలే అంట మొత్తము. వాళ్ళు అక్కడ నేర్చుకొని వచ్చి ఇక్కడైతే ఈ గుడిలో సేవ చేయడం కానీ, ఇంకా ఈ గుడి గురించి ప్రచారం చేయడం కానీ. ఇక్కడ మొత్తం చూడండి. ఇంకా ఇక్కడ బాగా కడతారేమో అంతా కింద. పా బ్యాగ్ తీసుకొని రా. గుడి కొంచెం హైట్లో ఉంది కాబట్టి పక్కన పక్కన ఉండే ప్లేస్ చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తా అంటే చాలా మనసుకు ఆహ్లాదకరంగా ఉంది. ఒకసారి మీరు ఇక్కడికి వస్తే తెలుస్తుంది. బ్యాగ్
మర్నాడు వస్తాము సాధ్యమైనంత వరకు. సెలవు పెట్టాను నేను కానిస్టేబుల్, ఏదో ఒక సెలవు పెట్టుకోవడం ఏదో ఒకటి నాకు చేస్తాం.
కొంచెం.
ఎక్కువైపోతుందా?
నీకు ధైర్యం ఎక్కువైపోయింది.